Hello everyone, now you are going to learn one more structure. Today day is day thirteen. So అప్పుడే థర్టీన్ డేస్కి వచ్చేసాము. We have to learn another structure. So far how many structures we have learned? Okay, check it and practice it. Okay, now you are going to learn one more structure. That structure is had to plus V one. Had to plus V one అంటే ఎప్పుడు వాడతాం? సో ఇది had to plus V one అంటే పాస్ట్ లో ఏదన్నా ఒక పని చేయాల్సిన అవసరం వచ్చింది అన్నప్పుడు వాడతాం. మరి ఇప్పటి వరకు మీరు have to plus V one నేర్చుకున్నారు కదా, మరి have to plus V one ఎప్పుడు వాడామంటే ప్రెసెంట్ లో ఏదైనా చేయాల్సిన అవసరం వచ్చింది, చేయాల్సిన అవసరం ఉంది అన్నప్పుడు వాడతాం have to plus or has to plus V one. మరి had to plus V one అంటే పాస్ట్ లో ఏదన్నా కంపెల్ కంపెల్ గా ఉండి బలవంతంగా ఏదైనా పని చేయాల్సి వస్తే అప్పుడు had to plus V one వాడతాం. Okay, now we are going to learn had to plus V one. చూద్దామా? Okay, had to plus V one చేయాల్సిన అవసరం వచ్చింది. ఎప్పుడు? గతంలో ఒక పని చేయాల్సి వచ్చింది. ఫర్ సపోజ్ నిన్న నేను అసలు నాకు ఆమెతో మాట్లాడటం ఇష్టం లేదు, కానీ నిన్న వాళ్లతో మాట్లాడవలసిన అవసరం వచ్చింది. అతను రీసెంట్ గా బిజినెస్ స్టార్ట్ చేశాడు. సో అతనికి బిజినెస్ డెవలప్ చేయాల్సిన అవసరం ఉంది కాబట్టి అతనికి అప్పు చేయాల్సిన అవసరం వచ్చింది. సో ఒక పని కంపెల్ గా అక్కడ ఏదైనా చేయాల్సి వచ్చింది అన్నప్పుడు వాడతాం. సో నాకు అస్సలు హెల్త్ బాగాలేదు, అయినా కానీ క్లాస్కి అటెండ్ అవ్వాల్సిన అవసరం వచ్చింది, అవసరం వచ్చింది. పాస్ట్ లో ఏదైనా పని ఒక బలవంతంగా చేయవలసి వస్తే అప్పుడు అంటాం. సో ఈ రోజు నాకు ఇంపార్టెంట్ మీటింగ్ ఉండింది, అందుకని నేను ఎర్లీగా నిద్ర లెగవాల్సిన అవసరం వచ్చింది, అప్పుడు వాడతాం. Okay, now will see what are our subjects. I, you and they, we, he, she, it. Okay, these are our subjects. Now I will see had to, had to plus V one. Okay, నాకు ఈరోజు ఎర్లీగా నిద్ర లెగవాల్సిన అవసరం వచ్చింది. I had to wake up early in the morning today. Okay, మీకు లాస్ట్ నైట్ పార్టీకి వెళ్ళాల్సిన అవసరం వచ్చింది. You had to go to party, పార్టీకి వెళ్ళాల్సిన అవసరం వచ్చింది. ఓకే, వాళ్ళకి జాబ్ కి చిన్న జాబ్ చేయవలసిన అవసరం వచ్చింది. They had to do a small job. Okay, లేదంటే they had to take a help, వాళ్ళకి హెల్ప్ తీసుకోవాల్సిన అవసరం వచ్చింది. Okay, we had to invite them, మనకి వాళ్ళని ఇన్వైట్ చేయాల్సిన అవసరం వచ్చింది. Okay, he had to borrow some money to develop his business, అతనికి అప్పు చేయాల్సిన అవసరం వచ్చింది. He had to borrow money. Okay, ఆమెకు అతనితో మాట్లాడాల్సిన అవసరం వచ్చింది. She had to talk to him, అతనితో మాట్లాడాల్సిన అవసరం వచ్చింది. ఓకే, అండ్ ఆమెకు వాళ్ళని బతిలాడాల్సిన అవసరం వచ్చింది. She had to plead them, వాళ్ళని బతిలాడాల్సిన అవసరం వచ్చింది. ఓకే, వాళ్ళకి ఎంపీసీ గ్రూప్ తీసుకోకుండా బైపీసీ గ్రూప్ తీసుకోవాల్సిన అవసరం వచ్చింది. They had to take BiPC group. Okay, నిన్న వాళ్ళు రిలేటివ్స్ వాళ్ళ ఇంటికి వెళ్ళారు. సో వాళ్ళు నాన్ వెజ్ వండారు. వీళ్ళకి ఒకవేళ మనకి ఇష్టం లేదు అనుకోండి, అప్పుడు బలవంతంగా ఆ నాన్ వెజ్ తినవలసి వస్తే అప్పుడు వాడతాం. చూడండి, we had to eat non veg in our relatives house. తినవలసిన అవసరం వచ్చింది, పని చేయవలసిన అవసరం వచ్చింది, మాట్లాడాల్సిన అవసరం వచ్చింది. పాస్ట్ లో ఒక పని చేయవలసిన అవసరం వచ్చింది అన్నప్పుడు వాడతాం. ఇది positive statements. Now we will see negative. So negative కి డింట్. ఓకే, నాకు నేను క్లాస్ కి రావాల్సిన అవసరం రాలేదు. I didn't have to come to class. నాకు నేను క్లాస్ కి రావాల్సిన అవసరం రాలేదు, అందుకే నేను రాలేదు. ఓకే, వాళ్ళకి నా హెల్ప్ తీసుకోవాల్సిన అవసరం రాలేదు. దే వాళ్ళకి నా హెల్ప్ తీసుకోవాల్సిన అవసరం రాలేదు. They didn't have to take my help. Okay, మనకి వాళ్ళని ఇన్వైట్ చేయాల్సిన అవసరం రాలేదు. We didn't have to invite them. మనకి పార్టీకి వెళ్ళాల్సిన అవసరం రాలేదు. We didn't have to go to party. మనకి వాళ్ళ హెల్ప్ తీసుకోవాల్సిన అవసరం రాలేదు. We didn't have to take their help. So అతనికి అప్పు చేయవలసిన అవసరం రాలేదు, అతనికి జాబ్ చేయవలసిన అవసరం రాలేదు. He didn't have to do a job because he had many assets. That's why he didn't have to do a job last year. అతనికి లాస్ట్ ఇయర్ జాబ్ చేయాల్సిన అవసరం రాలేదు. ఆమెకు వాళ్ళతో మాట్లాడాల్సిన అవసరం రాలేదు. She didn't have to talk to them. అవసరం వచ్చింది, అవసరం రాలేదు. Positive and negative. Okay, now we will see interrogative. Interrogative always we start with helping verb. Did you have to come to class yesterday? నేను మీకు క్లాస్ కి రావాల్సిన అవసరం వచ్చిందా? Did you have to come to class? Okay, నిన్న మీకు వాళ్ళ హెల్ప్ తీసుకోవాల్సిన అవసరం వచ్చిందా? Did you have to take their help? వాళ్ళ హెల్ప్ తీసుకోవాల్సిన అవసరం వచ్చింది. మీకు వాళ్ళతో మాట్లాడాల్సిన అవసరం వచ్చిందా? Did you have to talk to them? వాళ్ళతో మాట్లాడాల్సిన అవసరం వచ్చిందా? నెక్స్ట్ రాలేదా అన్నప్పుడు మరి didn't. Okay, didn't you have to take their help? వాళ్ళ హెల్ప్ తీసుకోవాల్సిన రాలేదా? వచ్చిందా అంటే ఇంటరాగేటివ్ పాజిటివ్, మరి రాలేదా అంటే interrogative negative. Did you have to take their help? Didn't you have to take their help? వాళ్ళ హెల్ప్ తీసుకోవాల్సిన అవసరం వచ్చిందా రాలేదా? మరి అతనికి లాస్ట్ ఇయర్ చిన్న జాబ్ చేయవలసిన అవసరం వచ్చిందా? Did he have to? Okay, did he have to do a small job? అతనికి చిన్న జాబ్ చేయవలసిన అవసరం వచ్చిందా? మరి అతనికి అప్పు చేయవలసిన అవసరం రాలేదా? Didn't he have to borrow money? అతనికి అప్పు చేయవలసిన అవసరం రాలేదా? ఆమెకు వాళ్ళతో మాట్లాడాల్సిన అవసరం వచ్చిందా? Did she have to Did she have to talk to them? వాళ్ళతో మాట్లాడాల్సిన అవసరం వచ్చిందా? ఆమెకు లాస్ట్ ఇయర్ జాబ్కి అప్లై చేయాల్సిన అవసరం వచ్చిందా? Did she have to apply for a job? ఆమెకు బిజినెస్ చేయవలసిన అవసరం వచ్చిందా? Did she have to do a business? Okay, వచ్చిందా? మరి ఆమెకు బిజినెస్ చేయవలసిన అవసరం రాలేదా? Didn't she have to do a business? వాళ్లకు మనీ సంపాదించాల్సిన అవసరం వచ్చిందా? Did they have to earn money? వాళ్ళకు మనీ సంపాదించాల్సిన అవసరం రాలేదా? Didn't they have to earn money? మనకి వాళ్ళని ఇన్వైట్ చేయాల్సిన అవసరం వచ్చిందా? Did we have to invite them? మనకి వాళ్ళని ఇన్వైట్ చేయాల్సిన అవసరం రాలేదా? Didn't we have to invite them? అవసరం వచ్చిందా? అవసరం రాలేదు. Did he have to do a job? Yes, he had to do a job. Okay, no, he didn't have to do a job. Now we will see double H questions. మీకు నిన్న ఏం చేయాల్సిన అవసరం వచ్చింది? What did you have to do? వాళ్ళతో ఏం మాట్లాడాల్సిన అవసరం వచ్చింది? What did you have to talk? Okay, మరి ఆమెకు ఏం చేయాల్సిన అవసరం వచ్చింది? What did she have to do? ఏం చేయాల్సిన అవసరం వచ్చింది? అతనికి ఏం చేయాల్సిన అవసరం వచ్చింది? What did he have to do? ఏమి కొనవలసిన అవసరం వచ్చింది వాళ్ళకి? What did they have to buy? ఏం కొనాల్సిన అవసరం వచ్చింది? ఎక్కడికి వెళ్ళాల్సిన అవసరం వచ్చింది? Where did you have to go? Okay, ఎప్పుడు వెళ్ళాల్సిన అవసరం వచ్చింది క్లాస్ కి? When did you have to come or when did you have to go? ఎప్పుడు వెళ్ళాల్సిన అవసరం వచ్చింది? వాళ్ళతో ఎప్పుడు మాట్లాడాల్సిన అవసరం వచ్చింది? When did you have to talk to them? ఎప్పుడు మాట్లాడాల్సిన అవసరం వచ్చింది? ఆ వర్క్ ని ఎలా కంప్లీట్ చేయాల్సిన అవసరం వచ్చింది? How did you have to complete that work? ఎలా కంప్లీట్ చేయాల్సిన అవసరం వచ్చింది? మీకు ఎందుకు క్లాస్కి రావాల్సిన అవసరం వచ్చింది ఎర్లీగా? Why did you have to come to class early or why did you have to come early to the class? ఎందుకు క్లాస్కి ఎర్లీగా రావాల్సిన అవసరం వచ్చింది? ఓకే, ఎందుకు అప్పు చేయాల్సిన అవసరం వచ్చింది? Why did you have to borrow? Okay, ఎందుకు వాళ్ళతో మాట్లాడాల్సిన అవసరం రాలేదు? Why didn't you have to talk to them? So these are the double H questions. These are answers, these are the questions. Okay, practice well, practice well. And this is a very important structure. Practice well. మంచిగా ప్రాక్టీస్ చేయండి. Just two minutes I ask you some questions. Okay, then we will conclude. నాకు లాస్ట్ ఇయర్ అప్పు చేయాల్సిన అవసరం వచ్చింది. I had to borrow last year. నాకు జాబ్ చేయాల్సిన అవసరం వచ్చింది. I had to do a job. I had to do a job. నాకు వాళ్ళతో మాట్లాడాల్సిన అవసరం వచ్చింది. Okay, I had to talk to them. మాట్లాడాల్సిన అవసరం వచ్చింది. నాకు లాస్ట్ ఇయర్ జాబ్ చేయాల్సిన అవసరం రాలేదు. I didn't have to do a job. నాకు వాళ్ళతో మాట్లాడాల్సిన అవసరం రాలేదు. I didn't have to talk to them.
మీకు మాట్లాడాల్సిన అవసరం వచ్చిందా? Did you have to talk to them? మీకు మాట్లాడాల్సిన అవసరం రాలేదా? Didn't you have to talk to them? మీకు ఏం చేయాల్సిన అవసరం వచ్చింది? What did you have to do? ఎందుకు మీకు చిన్న జాబ్ చేయాల్సిన అవసరం వచ్చింది? Why did you have to do a small job? మీకు ఎందుకు అప్పు చేయాల్సిన అవసరం వచ్చింది? Okay, why did you have to borrow? మీకు మనీ సంపాదించాల్సిన అవసరం వచ్చిందా? Did you have to earn money? So these are the practice. This is the practice. I hope you understood this class. Thank you so much. Have a nice day. Keep watching.